హలో ఎవ్రీవన్, తిరుమల వెళ్ళినప్పుడు జపాలి హనుమాన్ టెంపుల్ గురించి తెలుసుకొని వెళ్ళామన్నమాట. ఇది కొంచెం 1 కిలోమీటర్ అలా నడవాల్సి ఉంటుంది అడవి మధ్యలోంచి. ఇలా స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. నడవలేని వాళ్ళైతే కొంచెం కష్టమే ఉంటుంది, కానీ నడిచే వాళ్ళు కొంచెం యంగ్గా ఉన్న వాళ్ళకైతే ఈజీగానే వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇది కొంచెం మంచి అడవి మధ్యలో ఉన్నట్టుగా ఉంది దారి. అది కూడా ఒక మంచి ఫారెస్ట్ మధ్యలోంచి నడుస్తున్న ఫీలింగ్ అయితే కలిగింది. అందులోనూ తిరుమల మేం వెళ్ళే టైంకి ఆ 3 డేస్ కూడా మంచి వర్షాలు చెప్పారనమాట. ఇలా మంచి వర్షం వచ్చే ఆ క్లైమేట్లో ఆ ఫారెస్ట్ మధ్యలోంచి నడుచుకొని వెళ్తుంటే భలే అనిపించింది. కానీ చాలా వరకు రిస్క్గానే ఉంది. ఇలా దారి మధ్యలో పెద్ద పెద్ద ఉడతల్ని నేను ఇదే ఫస్ట్ టైం అనమాట లైవ్లో చూడడం. అవి ఇలా భక్తులు పెట్టే కొబ్బరి చెక్కలు చక్కగా ఈ విధంగా అంటే తింటున్నాయి. ఇది చూస్తే భలే అనిపించింది. అలాగే కొంతమంది భక్తులు ఇలా రిస్క్గా అనిపించినా కూడా చాలా ధైర్యంగా పైకైతే ఎక్కేస్తున్నారు. ఏదైనా కొంచెం రిస్కీయే, కాకపోతే ఆ భగవంతుడి అనుగ్రహంతో భక్తులందరూ ఇలా హనుమాన్ టెంపుల్ని అయితే దర్శించుకొని వచ్చేస్తున్నారని నాకు అనిపించింది. ఫైనల్గా 1 కిలోమీటర్ లోపలికి నడిచిన తర్వాత హనుమాన్ టెంపుల్ వ్యూ అయితే ఈ విధంగా ఉందన్నమాట. హనుమాన్ టెంపుల్ ఎదురుగా ఇలా చెట్టు ఉండి ఇక్కడ అందరూ కాయిన్స్ అవి పెడుతున్నారు. అలాగే హనుమాన్ టెంపుల్ ఎదురుగా కోనేరు కూడా ఉంది, అది కూడా నేను మీకు చూపిస్తాను. టెంపుల్ లోపలైతే స్వామివారిని వీడియో తీయడం అవ్వలేదు, సో కొంతవరకు అయితే కవర్ చేశాను. ఇక్కడ స్వామివారికి అభిషేకం అలాగే మన పేరు అన్నీ ఇస్తే కూడా అభిషేకం అది చేస్తానని అయితే చెప్పారు. ఇక లోపల వ్యూ అయితే ఇలా చిన్నగానే ఉంది. అలాగే ఈ గుడి ఎలా వచ్చింది ఏంటి అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ జవాలి అనే మహర్షి హనుమంతుడి అవతారం కోసం తపస్సు చేస్తే ఆయన పేరు మీదుగా జపాలి అనే పేరు వచ్చిందంట. ఇక్కడ బయట ఉన్న స్థల పురాణంలో అయితే చూసి తెలుసుకున్నాను అనమాట. అలాగే రావణాసురుని సంహారం తర్వాత సీతారాములు కూడా ఇక్కడ ఉన్న ఈ కోనేరుల దగ్గరే స్నానం అది చేసి వెళ్ళడం అది జరిగింది. అయోధ్యకని కూడా ఉంది. అలాగే ఈ జపాలి టెంపుల్ దగ్గర ఉన్న పంతుళ్ళకు కానీ ఆ సరౌండింగ్ పీపుల్ అంత తెలుగు వాళ్ళు అయితే కాదు. ఇక్కడ వాళ్ళ కల్చర్కి సంబంధించినట్టుగా వీళ్ళైతే కొంతమంది గుడి టెంపుల్ ఎదురుగా ఇలా డ్యాన్స్ అయితే చేస్తున్నారన్నమాట. ఆ వీడియోని కూడా నేను కవర్ చేశాను. అలాగే ఇక్కడ మరి నిత్య అన్నదానం చేస్తారో ఏమో తెలియదు కానీ కొంచెం ఇక్కడి నుంచి టెంపుల్కి కొంచెం పైకి ఎక్కితే చిన్న కొండలాగా అనిపించింది. ఆ ప్లేస్లో చాలామందికి అక్కడ ఫుడ్ అయితే పెడుతున్నారనమాట. అలాగే మేము వెళ్ళినప్పుడు ఇక్కడ ప్రసాదంగా పులిహోర అయితే పెట్టారు. ఇన్నిసార్లు తిరుమల వెళ్ళినా కూడా మేము కూడా జపాలి టెంపుల్ని విజిట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. దారిలో అది కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. కానీ కొంచెం మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు కొంచెం నడవడం కష్టం. అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుందని అయితే నాకు అనిపించింది. ఈ వీడియో మీకు నచ్చింది అంటే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.